అయ్యా, నమ్మించి నటన చేస్తుంది, ఇష్టం వచ్చిన పని చేసి కష్టపెడుతుంది, నమ్మించి నటన చేస్తుంది. అయ్యా, మనకు నిల్వదు ఏమి లేదు, నా మనకు తెలిసితే మళ్ళీ పూలే రాబోదు, మనకు నిల్వదు ఏమి లేదు.
మనసు నిలిపితే మల్లె పువ్వే రాబోదు, మనసు నిలవదు ఏమి చేతు. పడుతుంది, కళ్ళ మాట కరిగిపోతుంది.
అయ్యా, మనకు నిల్వదు ఏమి లేదు, నా మనకు నిలిచితే మళ్ళీ పూలే రాబోదు, మనకు నిల్వదు ఏమి లేదు.
మనసు నిలిస్తే మల్లె పువ్వే రాబోదు, మనసు నిలవదు ఏమి చేతు.
అయ్యా గురురాయ ఇది ఏమి మనసు, ఎంత బురుకా పట్టినా గాని ఎగిరిపోతుంది. గురురాయ ఇది ఏమి మనసు.
కానీ ఎగిరిపోదు,
యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దేవై సదా వందితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. సర్వంతర్యామి అయిన పరమాత్మను నమస్కరిస్తూ సకల దేవతలకు, సకల ఋషులకు, సకల గురువులకు ప్రణమిల్లుతూ అధిష్టాన దేవత శ్రీ గణేష్ మహారాజ్, గణేష్ భగవంతుడు, గణపతి దేవుడు అయినటువంటి పరమాత్మకు దండము మీ చేతిలోపలనే ఉన్నది. చక్కగా తెలుసుకోండి. ఈ దేహము మూడు నాళ్ళ ముచ్చట. దీనికి రోగం వస్తుంది, నొప్పి వస్తుంది. దీనికి యవ్వనము కొన్ని రోజులే, బాల్యము కొన్ని రోజులే, ముసలితనము లాస్ట్కు ఇదేమైపోతుంది, పోతుంది. పోయేదాన్ని పట్టుకుని నేను నేను అనుకుంటే మనం ఏమైపోతాము? ఆ పోయే శరీరము బాధలతో మునిగిపోతుంది, మనసు బాధలతో మునిగిపోతుంది. లాస్ట్కు బాధలే మిగులుతాయి. బాధలతో ఈ శరీరాన్ని వదులుతాము, మళ్ళీ ఆ బాధలతోనే తిరిగి వాపసు వస్తాము. కాబట్టి ఆత్మధర్మాన్ని చక్కగా గురువుల ద్వారా, విచారణ ద్వారా, శాస్త్రము ద్వారా విచారించి విచారించి అట్టి తత్వాన్ని తెలుసుకొని ఆ తత్వంలో మీరు నిలిచిపోయిన నాడు మీరు చక్కగా మోక్షాన్ని పొందుతారు, ఆ పరమాత్మలో ఐక్యమైపోతారని చక్కగా మనకు ఆత్మధర్మం చెప్పింది. ఇప్పుడు అర్జునుని ప్రశ్న. అర్జునుని ప్రశ్న చాలా అద్భుతంగా ఉంది. అర్జునుడు ప్రశ్న వేయగలిగిండు, కానీ మీరు ప్రశ్న లేస్తలేరు. లోకంలో వచ్చేది కలియుగము. ఈ కలియుగములో చిందర వందరగా ఉంటారు.
ధర్మము ఒకే కాలు మీద నడుస్తుంది, మూడు కాళ్ళు అధర్మం అయిపోతాయి. అప్పుడు అడిగే వాళ్ళు ఉండరు. మరి ఈ లోకం లోపల ఉన్నటువంటి వాళ్ళందరి తరపున ఆ అర్జునుడు చక్కగా ప్రశ్న పరమాత్ముని అడుగుతున్నాడు. అతకేన ప్రయుక్తోయం పాపం చరతి పురుష అనిచ్ఛన్నపి వార్ష్ణేయ ఫలాదివ నియోజిత. ఇక్కడ పరమాత్ముడికి ప్రశ్న అడుగుతున్నాడు, ఓ కృష్ణ, మానవుడు తనకు ఇష్టము లేకున్నను ఇతరులు బలవంతము చేసినట్లుగా దేని ప్రభావము చే ప్రేరేపితుడై పాపములు చేయుచుండును? ఆయనకి ఇష్టం లేదు. ఇచ్చన్నపి, ఇచ్చన్నపి అంటే ఇష్టము, అనిచ్చన్నపి ఇష్టము లేదు, తెలుస్తున్నది, ఇది తప్పని తెలుస్తున్నది. అయినప్పటికీ కూడా అతన్ని ఏది ప్రేరేపిస్తున్నది తెలిసి కూడా పొయ్యిలో చేతి పెడుతున్నాడు. మరి ఏ శక్తి అతన్ని మరి ఈ కార్యక్రమాలు చేపిస్తున్నది అని చక్కగా కృష్ణుని అర్జునుడు అడిగిండు అన్నట్టు. నీవు ప్రతివానికి సంయమ జీవితము కావాలంటూ స్వధర్మాన్ని ఆచరించాలంటున్నావు. కానీ మానవునికి ఉద్దేశపూర్వకంగా పాపాలు చేయాలనే అభిప్రాయము లేకున్నా ఏదో బలవంతమైన శక్తితో ప్రేరేపింపబడి పాపకార్యాలలో ప్రవర్తిస్తున్నాడు. పరమ పురుషార్థానికి సాధనంగా నీవు చెప్పిన కర్మయోగాన్ని ఆచరించాలని ఇష్టము ఉన్నా మానవుడు ఆచరించలేకపోతున్నాడు. తన స్థితికి గతికి మానవుడు స్వతంత్రుడు కాదని తోస్తున్నది. మెడబట్టి నెట్టి మానవుని పాపాలలో ప్రవర్తింపజేసే బలవత్తరమైన ఆ శక్తి ఏది? పరమాత్ముడే చేయిస్తున్నాడా? ప్రారబ్ధము చేయిస్తుందా? ప్రభువాజ్ఞకు లోబడి ప్రవర్తించే భటుడిలాగా మానవుడు పరతంత్రుడై పోయాడే. స్వామి, నాకీ విషయము తెలియజేయు అని చక్కగా అతడు అడుగుతున్నాడు గురువిని. తెలిసి చేసే తప్పులే. పిల్లవాడు తెలది, వాడికి ఒక వస్తువు తినబుద్ధి అయింది, ఆకలైంది, అది దుకాణం మనది కాదు, ఆ వస్తువు మనది కాదు, అనుకోకుండా చేసేస్తాడు, అది వేరు. కానీ ఒక యవ్వనంకి వచ్చిన తర్వాత వయసు తీరేటప్పుడు, వయసులో ఉన్నప్పుడు మరి ఎన్నో పొరపాట్లు జరుగుతున్నాయి. మరి ఇవన్నీ పొరపాట్లు జరిగి ఇది తప్పని తెలిసి అయినా కానీ మరి ఈ రకమైనటువంటి దోషాలు ఎందుకు నేను చేస్తున్నా, నన్ను చేపించేది ఏ శక్తిది అని నిలదీసి ఈ లోకం కొరకు అర్జునుడు ప్రశ్నించింది అన్నట్టు. అప్పుడు పరమాత్ముడు అంటున్నాడు అన్నట్టు, కామ ఏష క్రోధ ఏష రజోగుణ సముద్భవ మహాశనో మహాపాప్మ విద్ధేన మిహ వైరిణం అని చెప్పిండు అన్నట్టు. రజోగుణము నుండి ఉత్పన్నమగునదే కామము. కామం అంటే ఏంటిది? కామం అంటే కోరిక. అయితే అది ధర్మమైన కోరికను కోరుకోవచ్చు, కానీ ధర్మం కాని కోరికలను, విపరీతమైనటువంటి కోరికలను, తనకు శక్తిని మించిన కోరికలను కోరుకుంటున్నావే. ఇదియే క్రోధరూపమును దాల్చును. ఇది మహాశనము. భోగానుభవములతో ఇది చల్లారునది కాదు. పైగా అంతులేని పాపకర్మాచరణములకు ఇదియే ప్రేరకము. కనుక ఈ విషయమున దీనిని పరమశత్రువుగా ఎరుంగుము. మనకు శత్రువు ఎవరు? కామక్రోధాది అరిషడ్వర్గములే శత్రువులని మనకు చెప్పిండ్రు. అప్పుడు ఆనాడు వాడు శత్రువు, వాడి పేరు పలకకు పలకకని ప్రహ్లాదుడు అన్నప్పుడు ప్రహ్లాదుడు తండ్రికి బుద్ధి చెప్తున్నాడు. లోకములన్నీ గడియలోన జయించిన వాడవు, ఇంద్రియానీకము చిత్తమున్ గెలువగనేరవు, నిన్ను నిబద్దు చేయు భీకర శత్రువులారుగుర ప్రభిన్నుల చేసిన ప్రాణికోటిలో నీకు విరోధి లేడొకడు నేర్పున చూడుము దానవేశ్వరా అని చక్కగా చెప్తున్నాడు అన్నట్టు. అయితే మరి ఈ కామక్రోధాది అరిషడ్ వర్గములే నీకు శత్రువులు నాన్నగారు. మరి వీటిని నీవు జయించినట్లయితే, బయట జయిస్తున్నావు, కానీ నీ లోపల ఉన్నటువంటి నీ కామక్రోధాలను నువ్వు జయించలేవు. వీటిని బాగా గమనించి శ్రద్ధతో విచారించి వాటిని జయించినట్లయితే నీకు బయట శత్రువు లేడు అని చెప్పినట్లు ఈ కామము నుండే, ఈ రజోగుణము నుండి దీనికి ఉత్పత్తి ఎక్కడ స్థానం? మన గుణములకెళ్ళే కోరిక వచ్చింది. అది ఏ గుణము? అది రజోగుణము. రజోగుణము తారస్థాయిలో ఉన్నప్పుడు విపరీతమైనటువంటి కోరికలు, కీర్తికాంక్ష, పేరు, పెద్దరికాలు ఇన్ని కోరుకుంటాడు అన్నట్టు. అటు కోరిక కోరుతాడు, ఇటు కీర్తిని, పేరును, పెద్దరికాన్ని కోరుకుంటాడు. దానివల్లనే మానవుడు అధోగతి పాలవుతున్నాడని చక్కగా వివరించి చెప్తున్నాడు. దాని విషయం ఇక్కడ ఇంకా కొద్దిగా వివరంగా చెప్తాడు.